Formula E race అనేది గవర్నర్ ఆమోదం తెలిపిన తర్వాత విచారణకు కేటీఆర్ని పిలుస్తున్నారు. విచారణ అనంతరం అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు శ్రేణులు అంటారు. ఏమంటారు దానికి?
కాంగ్రెస్ పార్టీకి కేటీఆర్ గారిని అరెస్ట్ చేసే దమ్ము ధైర్యం రెండూ లేవు. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, గత సంవత్సరం సేమ్ టైం ఇదే టైంలో లగచర్ల కేసులో కేటీఆర్ గారిని ఎట్లయినా సరే అరెస్ట్ చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు విశ్వ ప్రయత్నాలు చేసిండ్రు. చివరికి ఏం జరిగిందో చూసిండ్రు. సంవత్సర కాలం గడుస్తూ ఉంది. ఎట్టి పరిస్థితులల్లో రేవంత్ రెడ్డికి ఏముందంటే తనను నోట్ల కట్టలతో పట్టపగులు దొరికి జైలుకి వెళ్ళిండు, చంచల్గూడ జైల్లో చిప్పకూడు తిన్నాడు. అట్లాంటి పరిస్థితి కేటీఆర్ గారికి కల్పించాలి అని చెప్పేసి రేవంత్ రెడ్డి భావిస్తున్నాడు. దాంట్లో భాగంగానే ఈరోజు గవర్నర్ గారి దగ్గర ఉన్నటువంటి ఫైల్ ఆమోదం పొంది ఈ రేస్లో కేటీఆర్ గారిని అరెస్ట్ చేయాలనే ప్రయత్నం జరుగుతుంది. కానీ ఎట్టి పరిస్థితులలో కేటీఆర్ గారి అరెస్ట్ అనేది జరగదు. ఎందుకంటే అందులో అవినీతి జరగలేదు అనేది కేటీఆర్ గారు స్పష్టంగా చెప్తుండ్రు రేవంత్ రెడ్డికి. నువ్వు మొగోడు అయితే రా, ఇద్దరం లైట్ డిటెక్ట్ కూసుందాం, మీడియా సాక్షిగా కూసుందాం, లైవ్ ఇస్తాయి మీడియాలో, రాష్ట్ర ప్రజలకు తెలుస్తుంది ఎవరు దోషి అనేది చెప్తున్నారు కదా.
అంటే దాదాపుగా 48 కోట్ల రూపాయలు వెచ్చించి ఖర్చు చేశారు, దీంట్లో అవినీతి జరిగిందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటారు.
దాన్ని ఒప్పుకోవాలి రేవంత్ రెడ్డి.
దానివల్ల తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా ప్రయోజనం ఉందంటారా?
నేనేమంటున్నా, కేటీఆర్ గారు స్పష్టంగా చెప్పిర్రు, తెలంగాణ రాష్ట్రానికి 700 కోట్ల రూపాయలు ఈ రేస్ వల్ల లాభం చేకూరింది. ఎస్, 48 కోట్లు ఖర్చు అయినాయి. ఒక రాష్ట్రానికి లేదా ఈ హైదరాబాద్కు విశ్వనగరం అనే ఒక ఖ్యాతి గడించడానికి కేటీఆర్ గారు 48 కోట్లు ఖర్చు పెట్టిన మాట వాస్తవమే అని చెప్పి చెప్తా ఉన్నారు. రా సామి నువ్వు ఇద్దరం లైట్ డిటెక్ట్లో కూర్చుందాం అంటున్నారు. మరి రేవంత్ రెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే నిజంగానే దాన్ని ఒప్పుకొని వచ్చి కూర్చోవాలి. మరి ఎట్టి పరిస్థితులలో కేటీఆర్ గారిని అరెస్ట్ చేయరండి. ఎందుకు అంటే ఆడ జరిగింది లేదు, ఏదో లొటపీస్ కేసు. గత సంవత్సరం నుంచి రేవంత్ రెడ్డి సీఎం అయినప్పటి నుంచి కేటీఆర్ గారిని లోపలేయాలని ప్రయత్నం చేస్తుండ్రు. గతంలో ఏమన్నారు, కేసీఆర్ గారి కోసం కేటీఆర్ గారి కోసం నేను చంచలగూడలో కొత్త రూమ్లు కట్టించిన అని చెప్పేసి అన్నాడు. అంటే గతంలో ఈయన పోయిండే కదా ఓటుకు నోటు కేసులో, జైలుకు పోయినప్పుడు చూసినట్టున్నాడు వాసు అది ఇది ఎట్లుంటుంది పరిస్థితి అంటని. కానీ ఎట్టి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి కేటీఆర్ గారిని అరెస్ట్ చేయడు. ఎందుకంటే ఆయన ఎక్కడ పోయినా దొరికేది రేవంత్ రెడ్డి. లగచర్ల కేసులో ప్రయత్నం చేసిండు, ఏమైంది? కేటీఆర్ గారిని అరెస్ట్ చేసి లోపల వేద్దామని చెప్పేసి ఇగో ఇది అది ఇది అన్నాడు. లాస్ట్కి వస్తే ఏం లేదురా భయ్, ఇది కూడా లోటోపీస్ కేసు అని వదిలేసిండు. గట్లే ఉంటుంది పరిస్థితి.
ఒకవేళ కేటీఆర్ని అరెస్ట్ చేస్తే ఏంటి బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి?
ఒకవేళ కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తే నేను చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డి ఒకవేళ అటువంటి పొరపాటు చేస్తే కనుక revanth reddy 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలి సంపూర్ణంగా అని రామన్న అన్నాడు కదా, మేము కూడా అదే కోరుకుంటున్నాం. ఒకవేళ అట్లాంటిది చేస్తే తెలంగాణ రాష్ట్రం అగ్నిగుండం అవుతుంది. ఎందుకవుతుంది అంటే తెలంగాణ రాష్ట్ర సమితి అనే ఈ పార్టీ ఈరోజు భారత రాష్ట్ర సమితిగా మారినప్పటికి కూడా తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసినటువంటి ఉద్యమకారులు ఉన్న పార్టీ, నిజాయితీ గల వ్యక్తులు ఉన్నటువంటి పార్టీ, తెలంగాణ భవిష్యత్తును తీర్చిదిద్దిన నాయకుడి ఆధ్వర్యంలో ఎదిగినటువంటి నాయకులు ఉన్న పార్టీ ఇది. ఎట్టి పరిస్థితుల్లో తప్పు చేసే అవకాశం ఉండదు. అక్రమంగా కేటీఆర్ గారి మీద కక్ష సాధింపు చేయాలని revanth reddy ప్రయత్నిస్తే కనుక తన సొంత చేతులతోటి తన అధికారాన్ని వదులుకోవడానికి revanth reddy సిద్ధంగా ఉన్నాడని మనం అనుకోవాలి. అంతకన్నా ఎక్కువేం లేదు.
అంటే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో ప్రకటించినట్టుగా 42% బీసీలకు, బీసీ సామాజిక వర్గానికి డిక్లరేషన్ అని ప్రకటించింది. ఇప్పుడు కొత్త జీవోని ఒకటి తీసుకుని వచ్చి దీంట్లో స్థానిక ఎలక్షన్స్కి ఎన్నికలకు పోవాలనే ఆలోచనలో ఉంది.
నేను అనుకోవడం ఏంటంటే స్థానిక ఎన్నికలు ఇప్పుడు కూడా జరగవు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే revanth reddy రకరకాల ప్రామాణికల మీదుగా ఎస్సీలకు ఒక రకంగా, ఎస్టీలకు ఒక సంవత్సరం ఉంది, బీసీలకు 2024, ఈ మూడు డిఫరెంట్ డిఫరెంట్ ప్రామాణికాలుగా తీసుకొని రిజర్వేషన్ కల్పిస్తూ ఉన్నాడు. ఒకవేళ ఒక ఎస్సీ సోదరుడు కానీ ఎస్టీ సోదరుడు కానీ కోర్టుకు వెళ్ళినట్లయితే ఈ ఎలక్షన్ కూడా ఆగే పరిస్థితి ఉంది. ఎలక్షన్ జరిగేటటువంటి పరిస్థితి అయితే లేదు. మొన్న మనం చూసినాం, మోసం చేసిండు బీసీలను, బీసీలకు నేను 42% ఇస్తా అన్నాడు. ఇక ఢిల్లీ పోయిండు, ధర్నాలు చేసిండు. ఇక ఇప్పుడు నాతోటి కాదు అని చెప్పి చేతులు ఎత్తేసి పార్టీ పరంగా ఇస్తా అంటున్నాడు. అంటే నువ్వు బీసీలను మోసం చేసినావు, బీసీల ఓట్లతోటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినావు. ఇక తన పని అయిపోయింది కాబట్టి ఇక ఇప్పుడు ఏం చేస్తారు చేసుకోర్రా బాయ్. సర్పంచ్ ఓట్లు ఎట్లా పార్టీ సింబల్తో జరిగాయి, ఏ ఓటు గెలిచినా నా ఓడే అని చెప్పుకునే ప్రయత్నం తప్పితే revanth reddyకి ఈ 42 బీసీల మీద ప్రేమ లేదు, మను లేదు. 42% ఇచ్చే అవకాశం కూడా లేదు. ఎందుకంటే revanth reddy ఒక స్వార్థపరుడు. తన ఓడద సామెత ఉంటుంది, ఓడ దాటినంతవరకు ఓడమల్లన్న, ఓడ దాటి రేవు దాటినాక బోడమల్లన్న అన్నట్టు revanth reddy కూడా బీసీలను వాడుకొని వదిలేస్తున్నాడు తప్పితే అంతకుమించి ఏం లేదు. revanth reddy మనం చూస్తూ ఉంటాం, ఢిల్లీకి ఇన్నిసార్లు పోయిండు కదా, 56 సార్లు పోయిండు ఢిల్లీకి సుమారుగా. మరి ఇన్నిసార్లు ఢిల్లీకి పోయిన revanth reddy అఖిలపక్షాన్ని తీసుకొని పోవాలి ప్రధానమంత్రి గారి దగ్గరికి. ఎందుకు తీసుకుపోతలే? రిజర్వేషన్లు ఎందుకు కల్పిస్తలే? జీవో తీసుకొచ్చిండు, ఎంత ఏమైంది జీవో? ఎట్టి పరిస్థితి.
ఒక విషయం చెప్పండి, ఇక్కడ జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికల్లో ఓటమి పాలైనటువంటి బీఆర్ఎస్ పార్టీ అప్పుడు ప్రజల్లో ఆదరణ పెరిగిందా తగ్గిందా అంటే ఏం చెప్తారు?
ఇక జూబ్లీహిల్స్ ఎన్నికలు ఎట్లా జరిగినాయో మనం చూసినాం. ఒక్క ఆడపిల్ల మీద ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, పోలీసులు, ఇక అధికారులు, అనాధికారులు, ఇక రౌడీలు, గూండాలు, ఇక విచ్చలవిడిగా డబ్బు. ఎలక్షన్ రోజు సాయంత్రం 5 అయిపోయే 6 గంటల వరకు కూడా 5:30 వరకు బీభత్సంగా డబ్బులు పంచిర్రు. అది రాష్ట్ర ప్రజలంతా చూసిర్రు. ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్లు ఇచ్చినాం. ఏం జరుగుతుంది? ఏం లేదు కదా. ఎట్లా ఎన్నికలు జరిగినాయి, ఎన్ని రిగ్గింగ్ జరిగినాయి అనేది అందరూ చూసిర్రు. అదో గెలుపు అని చెప్పేసి నేనైతే అనుకుంటలే. నైతికంగా అక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, మాగంటి సునీతమ్మనే గెలిచింది.
కాబట్టి జూబ్లీహిల్స్ ఎన్నికని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలకు ప్రామాణికం అనుకుంటే తప్పు. ఎందుకంటే జూబ్లీహిల్స్లో ఉన్న ఓటర్లకు ఒక సామాన్య నియోజకవర్గంలో ఉండే ఓటర్లకు కొంత డిఫరెన్స్ అయితే ఉంటుంది.
స్థానిక ఎలక్షన్స్లో ఏ విధంగా ఉండబోతుంది?
స్థానిక ఎన్నికలు జరుగుతాయని అయితే నేను అనుకోవట్లే ఇప్పట్లో. ఒకవేళ జరిగితే కనుక ఖచ్చితంగా
బీఆర్ఎస్ పాత్ర ఏ విధంగా ఉండబోతుంది?
అండి, బీఆర్ఎస్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో చూసినాం. కేసీఆర్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర సమితి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తూ ఉన్నాం, అన్ని ఒడిదుడుకులు చూసినాం. ఈరోజు కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు, ఏమని? ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకోవాలి, కేసీఆర్ గారిని అధికారంలోకి తెచ్చుకోవాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా భారత రాష్ట్ర సమితి పార్టీకి ఓట్లేసి, అంటే ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీలు అయితే పార్టీ పరంగా సింబల్ ఉంటాయి, సర్పంచ్లకు వార్డు మెంబర్లకు ఉండవు. కానీ భారత రాష్ట్ర సమితి బలపరిచిన ప్రతి అభ్యర్థిని ఈ రాష్ట్రంలో ప్రజలు ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకొకటి, revanth reddy కొన్ని మాయలు చేయాలనుకుంటున్నాడు. ఇప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడల్లా ఆయనకు ఒకటి గుర్తొస్తుంది, ఎందుకంటే రైతులకు డబ్బులు వేయాలని. ఎంపీ ఎన్నికల్లో వేసిండు, మొన్న ఎన్నికలు అన్నప్పుడు వేసిండు, మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు కాబట్టి మళ్ళీ ఒకటి తీసుకొస్తా ఉన్నాడు. ఇక చీరలు అంటున్నాడు. ఇక ఏదన్నా చేసి ఈ ఎలక్షన్లో revanth reddy బయటపడాలనే ప్రయత్నం చేస్తాడు. కానీ తెలంగాణ ప్రజలు revanth reddy కన్నా చాలా తెలివైన వాళ్ళు. ఖచ్చితంగా భారత రాష్ట్ర సమితి ప్రభంజనం తెలంగాణ రాష్ట్రంలో లోకల్ బాడీ ఎన్నికల్లో ఖచ్చితంగా మీరు చూస్తారు.